ఓరి నాయనో, ఈ అంతఃపురం మొత్తం చూడాలంటే ఆటోలోనే తిరగాలేమో. ఆహా, ఈ అవతారంలో మిమ్మల్ని చూస్తుంటే చాలా అందంగా ఉన్నారు. టీచర్, మీరు స్నానం చేస్తున్నారా? అందుకేనా నేను అంత గట్టిగా అరుస్తున్నా ఉలుకు పలుకు లేదు.
నువ్వు కూర్చో, నేను డ్రెస్ మార్చుకుని వస్తాను.
ఏదేమైనా మీరు ఇలా చేసుండకూడదు. ఈ ఇంటి గురించి అంటున్నాను. మీ బాబా ఎక్కడా?
అది
మీరొక్కరే ఇంట్లో ఎలా ఉంటున్నారు? కానీ ఒక్కటి మాత్రం పక్కా, ఈ ఇంట్లోకి ఎవడన్నా వచ్చాడా అనుకోండి, తిరిగి వెళ్ళడం చాలా కష్టం.
ఎందుకలా అంటున్నావు?
తిరిగి వెళ్ళడానికి దారి తెలియాలిగా. వెళ్ళిపోయావా? మళ్ళీ వస్తావుగా.
ఎలా అమ్మాయి చేపలు?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయల?
కొనే మొఖమేనేటి ఎలహ.
ఏమ్మో మగ చేపలా ఆడ చేపలా?
చెరువు చేపలు బాబు.
పంచి పడిందిరా. బా నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను కదా. ఓ అమ్మో, ఈ మూడు చేపలు ఎంతకిస్తావు?
ముప్పై రూపాయలు.
ఏంటి ముప్పై రూపాయలే?
అన్నీ పెరమైపోయినాయి బాబు, మీరు అడగండి.
మా ఊర్లో అయితే మూడు రూపాయలకి ఇస్తారమ్మా.
ఎందుకు బాబు మూడు రూపాయలు కూడా? నన్ను ఉంచేసుకోండి, చేపలన్నీ ఒట్టిగా తినేద్దరు గాని.
మీరు ఇక్కడేంటి? మిమ్మల్ని ఇటు రావద్దని చెప్పానుగా.
ఏదో చేపలు కొందామని వస్తే ఉంచుకోండి పెట్టుకోండి అని బంద బుట్టలు తిరుగుతుంది అడవి.
ఏటే చిన్న పిల్లలు బేరం ఆడితే పూతులు తిడతావా? చూడడానికి గౌడు గేదెలా ఉన్నావు, ఉంచుకుంటావా? ఏది నన్ను ఉంచుకొని చేపలు చూద్దాం.
నిన్ను ఉంచుకోవాలా? ఆడంగెదవా కొండ కొప్ప మొహమోడా.
చేపచ్చి కొట్టేటట్టు చెరువులో పడతావు సచ్చినోడా అని సచ్చినోడా.
ఎందుకంటే బలి అయిపోయి ఉంటాడు రా.
ఏమైంది అడవి, అలా ఉన్నావు?
చూడు వస్తా, వీడు ముప్పై రూపాయల చేపల్ని మూడు రూపాయలు అడిగారంట. ఆ విషయం నాకు చెప్పకుండా దాని మీద నన్ను ఉసుగొలిపారు.
రేయ్
అదేమో ప్రపంచంలో ఉన్న బూతులన్నీ వరుసపెట్టి తిట్టింది తిట్టు తిట్టకుండా తిట్టింది. పీతమొహం ఉంది.
అరే అడవి రమ్మంటావా?
వెళ్తున్నా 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 ఓకే వెళ్తున్నా. అసలు మీరు ఎందుకు వచ్చారు?
రే పద పద.
రావద్దని చెప్పారు కదా, నా దుబ్బులు పెట్టించారుగా. పదండి.
ఎవరు?
నీ లస్కర దుష్క.
ఓయ్ నువ్వా? ఏ ఏం చేస్తున్నా నా ఈప్ మీద? నాకేదేదో అవుతాంది,
ఏమవుతుంది?
ఏదేదో అవుతాంది, ఎట్టాగో
అదే ఇందు, ఏమవుతుంది?
ఏమో ఏదో అవుతుంది,
నేను చెప్పానే మూలికలని. ఈగో ఏమైంది ఇందు?
ఏదో అవుతాంది. ఏట్లేదన్నా, మీకేట్ మీకేట్ కావాలి?
ఇదిగో పిల్లకాయలు, ఉత్తరేణి, తిప్పతీగల, జిల్లేడు, మారేడు. అడవిలో ఎక్కడా దొరకని ఏర్లన్నీ ఇక్కడే దొరుకుతాయి.
మరి నువ్వు ఆడొచ్చు కదా.
నా దగ్గరే ఉంది గెలిచిగడ్డ వాడటానికి. నా సంగతి వదిలేను కానీ మీరు కనుక ఈ వేళ్ళని మీ ఇళ్ళ పంపించారు ఆడవాళ్ళకి, మీరు వెళ్ళేసరికి ఉయ్యాల్లో పండటి పెట్టలు ఊగుతుంటారు.
మేమింటి దగ్గర లేకపోయినా వాళ్ళకి పిల్లలు పుట్టం ఏంట్రా?
అవును కదా.
రేయ్
ఎన్నిసార్లు తన్నించుకున్న సిగ్గులేదా నీకు? ఎటవాకుడు ఆపను, అసలు నీకు అవసరమా? నీ సిగ్గులేదా అంట.
రేయ్
నాకు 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 మీరు ఏళ్ళు కొనుక్కొని వచ్చేయండి, నేను వెళ్ళొస్తానే.
చంపేస్తా చంపేస్తాను.
వదిలేబ్బా, కొనుక్కొని వచ్చేయండి.
ఏ ఆస్కర్ బస్కా.
రే, ఏం చేశారా ఇందుని? అంతలా కోపం వచ్చింది. అక్కడ తిట్లు తిన్నట్టే ఇక్కడ కూడా తింటారు మీరు. ముందు ఎక్కడి నుంచి పదండి, పదండి, పదండి అంటే పదండి. ఓ నాయను జంబోగాడు.
ఏయ్, ఎవరా నీ వీపు మీద బొమ్మ గీశారు?
ఏమో నాకు తెలీదు.
రేయ్, ఆ పోలీసోల్ని అడవిగాడిని గూడాన్ని కొట్టుకురండ్రా.
ఏ ఇందు, ఇళ్ళల్లో ఆ బొమ్మ ఎవడేసినాడో చెప్పవే.
నాకు తెలీదు.
ఎవరేశారో చెప్పవే. ఇప్పుడే ఇక్కడే ఆడిని చంపేసి ఆడి పసి నెత్తురు తాగేస్తాను.
ఇందు చెప్పవే.
అయ్యా, వీళ్ళెవరూ నా కొట్టుకు రాలేదు, నన్ను అట్టుకోలేదు.
అమ్మయ్యా దొరా ఇన్నారుగా.
రేయ్, ఆ పోలీసు వాళ్ళు వదిలేసి ఈ అడవి గానికి సిచ్చలేండ్రా.
వద్దు దొరా, వద్దు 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 వద్దు, నన్ను వదిలే, నీ దండం పెడతా.
ఆగుదొరా, నానే తెలుసుకుంటాను. ఆ బొమ్మ ఎవరేసినారే, దానికి అర్థమేటి?
ఏమో నాకు తెలీదు.
నీ విషయం తర్వాత చూస్తా పో. అరే బంగి, ఒట్టుకురారా.
రే జంబు,
ఆగుదొరా, ఇది నా సొత్తు.